అమ్మా, ఈరోజు మా పవన్ కళ్యాణ్ సార్ బర్త్డే. ఆయన మంచితనంతో ఎవరికొకరు సాయం చేయాలన్న ఉద్దేశంతో మన ఊరు మొత్తానికి బాగా పేదోళ్ళకి ఒకరికి ఏమైనా సరుకులను ఇద్దామని చెప్పి అడిగాం మా ఊరోళ్ళి.
అలాగేనండి.
అందరూ నీకు ఇవ్వమని చెప్పారనమాట. దాని సందర్భంగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ పేరు చెప్పి నీకు ఇస్తున్నాం అనమాట సరుకు.
మరి
తీసుకుంటావా?
నాకు ఇల్లు కూడా లేదు బాబు, చూస్తున్నా కదా.
దాని గురించి కూడా ఏర్పాటు చేద్దాం.
ఉమ్.
ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ పేరుతో మీకు ఇస్తున్నాం సరుకులు, తీసుకో.
అలాగే.
ఇవ్వండి పోను.
నాన్న బెదరాలకే సాయం చేయాలి మీలాంటి ఒకళ్ళు పట్టించుకునేది కదా బాబు ఇల్లు గురించి, నాయలు కూడా పట్టించుకునేది.
చేస్తాం, ఇంకా ముందు ముందు చేస్తాం.
రోజుకి పది చుట్టూ తిరిగేదాన్ని. ఇక్కడ పాకున్నదంతా పాక తీసేసాను. తీసేస్తే ఒక నెల రోజులు అలా ఇంటికాడ ఇంటికాడ బాధపడ్డాను. బాధపడి పెన్షన్ డబ్బులు వస్తే నాలుగు వేలుగా పరకాలు కొనుక్కొని అలా నిలబెట్టుకున్నాను చెట్టు కింద.